Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు బుధవారం, మనకు డిసెంబర్ 18 బుధవారం సంకటహర చతుర్దశి. సంకటహర చతుర్దశి అంటేనే మనకు సంకటాలన్నీ తొలగించే ఒక అద్భుతమైన రోజు. విఘ్నేశ్వరుడు మన సంకటాలను తొలగించే అద్భుతమైన రోజు. మనకు నెలలో 2 చతుర్దశిలు వస్తాయండి. అందులో ఒకటి అమావాస్య తర్వాత వచ్చేది, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్దశిని సంకటహర చతుర్దశిగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఈ పౌర్ణమి తర్వాత వచ్చే సంకటహర చతుర్దశి రోజున మనం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించిన, పూజించిన, మంత్రజపం చేసినా, ఏది చేసినా కూడా మనకున్న సంకటాలన్నీ తొలగిపోయి ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో మనకున్న అప్పులు కానీ కష్టాలు కానీ ఇవన్నీ కూడా దూరం అవుతాయన్నమాట. ఈరోజు మనకు సంకటహర చతుర్దశి కాబట్టి అందులో బుధవారం కలిసి వచ్చింది. బుధుని అనుగ్రహంతో సంకటహర చతుర్దశి రోజున ఇప్పుడు చెప్పబోయే విధంగా దీపం పెట్టినప్పుడు, రెండే రెండు మందార ఆకుల మీద దీపం పెట్టినప్పుడు మీకున్న 10 లక్షల అప్పైనా కూడా తీరిపోవాలండి. ఇక ఆ దీపం ఎలా పెట్టాలి, మందార ఆకుల మీద ఏం రాయాలి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనకున్న సంకటాలలో ముఖ్యమైనది అప్పులు, డబ్బుల సమస్య. ఈ యొక్క సమస్యను తొలగించుకోవటానికి బుధవారం రోజున మనకు కలిసి వచ్చిన ఈ సంకటహర చతుర్దశి రోజున విఘ్నేశ్వరుడి ముందు ఈ యొక్క దీపం, మందార ఆకుల మీద దీపం పెట్టినప్పుడు మనకున్న ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఇక మనకు దీపం పెట్టడానికి ముఖ్యంగా కావాల్సింది మందార ఆకులు. రెండే రెండు మందార ఆకులు చాలండి. చక్కగా కడిగి క్లీన్ చేసి పెట్టుకొని తుడిచిపెట్టుకోవాలన్నమాట. ఒక తాంబూల తట్ట అనేది తీసుకొని ఆ తాంబూల తట్టకి ఒక పళ్ళెం, అంటే వెండిది కానీ రాగిది కానీ ఇత్తలది కానీ ఏదైనా సరే మనం చక్కగా నీట్గా వాష్ చేసి పసుపు కుంకుమ పెట్టుకొని ఈ మందార ఆకులు కడిగిన వాటిని కూడా చక్కగా పసుపు కుంకుమ పెట్టుకోవాలి. ఇక ఈ యొక్క మందార ఆకుల పైన ఒక అంకె అనేది రాయాలండి. ఆ అంకె ఏంటి అంటే 555. మనకు 5 అనేది డబ్బుని ఎక్కువ చేర్చబెట్టగల ఒక అంకె అని చెప్పుకోవచ్చు. కుబేరుడికి ఇష్టమైన సంఖ్య అని కూడా చెప్పుకోవచ్చు. ఈ 555 అనేది లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్లో తీసుకుంటే మనకు ఒక లక్కీ ఏంజల్ నెంబర్ అని కూడా చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించి మనకు ఎక్కువ డబ్బు చేర్చిపెట్టే ఈ 555ని మనం గ్రీన్ కలర్ పెన్నుతో ఈ యొక్క మందార ఆకుల పైన రాయాలి. రెండిటిపైన 555 555 అని. మీకు green colour pen, sketch, marker, highlighter ఏదైనా కూడా తీసుకోండి. ఎందువల్లంటే గ్రీనే రాయాలి మనం. గ్రీన్ ఆకులు గ్రీన్ మీదే ఎందుకు రాయాలంటే గ్రీన్ ఇంకుతోనే మనకు కుబేరుడికి ఇష్టమైన రంగు పచ్చ. అదేవిధంగా బుధ భగవానుడికి కూడా, బుధుడికి కూడా ఈ యొక్క పచ్చ రంగు అంటేనే ఇష్టం. కాబట్టి ఈ గ్రీన్ కలర్తో మనం 555 అనే అంకె అనేది రాయాల్సి ఉంటుంది.
ఇక ఆ 555 అనే అంకె రాసిన తర్వాత చక్కగా ఆ ప్లేట్లో పెట్టేసి పసుపు కుంకుమ పెట్టుకున్నాం కదా, దీనిపైన 2 ప్రమిదలు, ఆల్రెడీ మన ఇంట్లో మనం దీపాలు పెట్టుకుంటున్న ప్రమిదలైనా పర్లేదండి, వాటిని వాష్ చేసి చక్కగా పసుపు కుంకుమ పెట్టుకొని మనం నెయ్యితో కానీ నూనెతో కానీ లేదా కొబ్బరి నూనెతో కానీ దీపం అనేది పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క దీపానికి అక్కడే వినాయకుడి ముందు పెట్టేసి మనం ఒక 9 సార్లు ఓం ఘం గణపతియే నమః, ఓం ఘం గణపతియే నమః అని ఒక 9 సార్లైనా సరే మీ దగ్గరున్న పువ్వులతో అర్చన చేసుకోవచ్చు. ఇంకా మీరు చెప్పుకోగలరు మేము పూజలాగా చేసుకుంటామంటే చక్కగా 108 సార్లు కూడా ఓం ఘం గణపతియే నమః అనే ఒక బీజాక్షరం వచ్చిన గణపతి మంత్రాన్ని చదువుకున్నప్పుడు అత్యంత శక్తివంతంగా మీకు ఉన్న ఆ డబ్బు సమస్య అయితే తొలగిపోతుంది. మీరు ఏదైతే అప్పులతో ఇబ్బంది పడుతున్నారో ఆ అప్పులు మొత్తం కూడా అతి త్వరలో మీకు తొలగిపోతాయండి. ఖచ్చితంగా మీకున్న అప్పుల బాధ తొలగిపోవాలంటే ఈ మందార ఆకుపైన ఈ 555 అని వేసి రాసి తర్వాత దానిపైన దీపం పెట్టండి. ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహం ఉంటే మనకు ఎలాంటి కష్టాలు ఉండవని చెప్పి చాలా కథలోనే ఉంది. సాక్షాత్ ఆ పరమేశ్వరుడే మనకు చెప్పాడనమాట, విఘ్నేశ్వరుని పూజిస్తే ఎలాంటి సంకటాలు కూడా తొలగిపోతాయని. మనకు ఈ కలికాలంలో ఉన్న సంకటాలు అంటే అందులో మొదటిది డబ్బు సమస్య, అప్పుల సమస్య, ధన సమస్యలుగానే ఉంటాయి. కాబట్టి ఆ యొక్క సమస్యను తొలగించుకోవటానికి ఈ దీపం పెట్టి మీరు వినాయకుడి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.